నిజమైన ప్రేమ ఆక్సిజన్ లాంటిది. నిజమైన ప్రేమ ప్రాణవాయువు లాంటిది. అందుబాటులో ఉన్నంతసేపు మనం దాని గురించి మర్చిపోతాం. అది పూర్తిగా మాయమైపోతే మాత్రం ప్రాణాలతో ఉండలేం. కాబట్టి మీకు దక్కుతున్న ప్రేమకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉండండి. ఎగతాళి చేసిన వారే మీ నీడను ఆశ్రయిస్తారు. శ్రేష్టత సాధన కోసం మీరు నడుం బిగించినప్పుడు చాలామంది ఎగతాళి చేస్తారు. మీ ప్రయత్నంలో లోపాలను అన్వేషిస్తారు. కానీ అదంతా మీ కృషి ఫలించేంత వరకే ప్రయత్నం. విజయవంతమైన మీకు పేరు ప్రతిష్టలు రాగానే అప్పటిదాకా అవహేళన చేసిన వారే మిమ్మల్ని తమవారిగా బయట చెప్పుకోవడం మొదలు పెడతారు. మీ యశస్సును, నీడను ఆశ్రయిస్తుంటారు. సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి. వల వేయడం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి. నిలబడి చూసిన వాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకటే. కాకపోతే మన ప్రయత్న బలం ఎంతుందో అంతే దక్కుతుంది.